తిరుమలను sheshadri అని ఎందుకంటారో తెలుసా? విష్ణుమూర్తి మీద అపార భక్తి కలిగిన ఆదిశేషుడు కలియుగంలోనూ తన స్వామి సేవ చేయాలనే ఆశతోటి తపస్సు చేస్తాడు. విష్ణుమూర్తి ఆ తపస్సుకు ఆనందించి తనకు వరంగా నువ్వు ఏడుకొండలుగా అవతరించు, నేను ఇక్కడే శ్రీనివాసునిగా కొలువుదీరుతానని చెప్పాడు. ఈ విధంగా ఆదిశేషుడు ఏడుకొండలుగా అవతరించాడు. sheshadri అంటే ఆదిశేషుని తలభాగం, అంటే స్వామివారు ఇక్కడే కొలువై ఉన్నారు, ప్రధాన కొండ. నీలాద్రి అంటే ఆదిశేషుని ముఖభాగం, గరుడాద్రి అంటే కంఠభాగం, అంజనాద్రి అంటే హృదయ భాగం, వృషభాద్రి అంటే నాభి భాగం, నారాయణాద్రి అంటే శేషుని పాదభాగం, వెంకటాద్రి అంటే శేషుని తోకభాగం. ఈ ఏడు కొండలన్నీ కలిపి ఆదిశేషుని సంపూర్ణ రూపం. తిరుమల యాత్ర అంటే శేషుని శరీరంపై ఉన్న స్వామివారిని దర్శించడమే కదా. మీలో ఎంతమంది ఈ ఇయర్లో స్వామివారిని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. అలానే చెప్పండి గోవిందా గోవింద. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my videos.